హాయ్ అండి, పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. ఈ పాస్తా చాలా టేస్టీగా ఉంది. ముందుగా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చీలు కట్ చేసి పెట్టుకున్నాయి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చాలా ఈజీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. ఒక ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. చాలా ఈజీ అండి. ఈ విధంగా మంచిగా ఫ్రై కావాలండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఇలా నేనైతే మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ పాస్తా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు త్రీ ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. కాసేపు కలపొద్దండి. ఇప్పుడు మరేసుకోవాలి. ఇలా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలపాలండి. ఈ విధంగా చాలా ఈజీ అండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాస్తాను కొంచెం నూనె కొంచెం ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఈ విధంగా చూడండి, మొత్తం కలుపుకోవాలండి ఈ విధంగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి వీడియో అయితే. ఇలా మంచిగా కలుపుకోవాలండి చిన్న మంట పైన. నేనైతే చిల్లీ సాస్, సోయా సాస్ వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి నాలుగు మూలల, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉందో. చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉందండి. అస్సలు మిస్ అవ్వకండి. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. పిల్లలకైతే చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట.